బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం జిల్లాలో దేవతా విగ్రహాలు మాయమయ్యాయి. బొబ్బిలి పూల్బాగ్ కాలనీ సమీపం నారాయణి పుష్కరిణిలోని వేణుగోపాల స్వామి తెప్పోత్సవం నిర్వహిస్తున్నారు. పుష్కరిణిలో లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఆలయ కలశం చోరీకి గురయ్యాయి. దుండగులు పుష్కరిణిలోని ఆలయం నేలమట్టం చేయడంతో గీతా ఉత్సవ కమిటీ, హిందూ ఉత్సవ సమితి సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విగ్రహాల అపహరణకు సంబంధించి స్థానిక పోలీసులకు, రెవెన్యూ అధికారులకు గీతా ఉత్సవ కమిటీ సభ్యులు ఫిర్యాదు చేశారు.
17 సంవత్సరాలుగా అనేకమైనటువంటి దేవాలయ కార్యక్రమాలు, అలానే శ్రీరామనవమి, లక్షదీపారాధన, డోలాయాత్ర వీటన్నిటినీ కూడా నిర్వహిస్తూ ఉంటాము. మరి ఫూల్బాగ్లో గల ఫూల్బాగుని ఆనుకుని ఉన్నటువంటి నారాయణ పుష్కరిణి, ఆ పుష్కరిణిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ ఆలయంలో గత కొన్ని రోజుల క్రితం చోరీ జరిగిందనేటటువంటిది తెలియడంతో వెంటనే మేము అక్కడ పరిశీలిస్తే అక్కడ లక్ష్మీనారాయణల విగ్రహాలు, అలానే మీదనున్నటువంటి కలసం పూర్తిగా.
అవునులే, నేను తీస్తాను కదా, వీడికి అన్నం పెట్టేసి.
విజయనగరం జిల్లాలో దేవతా విగ్రహాలు మాయమయ్యాయి. బొబ్బిలి పూల్బాగ్ కాలనీ సమీపంలో నారాయణి పుష్కరిణిలోని వేణుగోపాల స్వామి తెప్పోత్సవం నిర్వహిస్తున్నారు. పుష్కరిణిలోని లక్ష్మీనారాయణుల విగ్రహాలు ఆలయ కలశం చోరీకి గురయ్యాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు విజయనగరం జిల్లా బొబ్బిలిలో ఉన్నటువంటి పురాతన ఆలయం శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి సంబంధించి గత 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయానికి సంబంధించి ఉన్నటువంటి ఆ గుర్రపు కోనేరు అనేటువంటి పుష్కరిణి ఉంది. పుష్కరిణిలో స్వామివారికి సంబంధించిన తెప్పోత్సవాలు కూడా నిర్వహిస్తుంటారు. ఇలాంటి ఈ కోనేరులో గత కొద్ది రోజులుగా అయితే ఆక్రమణకు గురవుతుందని చెప్పి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఏదైతే పుష్కరిణిలో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా లక్ష్మీదేవికి సంబంధించి ఉన్నటువంటి ఆలయంలో దేవతా విగ్రహాలు అయితే మాయమయ్యని చెప్పి స్థానికులు గుర్తించడం జరిగింది. దీంతో ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆలయంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి, అదేవిధంగా లక్ష్మీదేవి విగ్రహాలతో పాటు ఆలయ గోపురం మీద ఉన్నటువంటి కలశాన్ని కూడా దుండగులు ఎవరో గుర్తు తెలియని దుండగులు అపహరించారని చెప్పి స్థానికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 300 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పుష్కరిణిలో ఇప్పుడు దొంగతనం జరగడం అనేది కూడా స్థానికులను కలిసివేస్తున్న పరిస్థితి. గత కొద్ది రోజులు, కొద్ది నెలలుగా కూడా ఈ పుష్కరిణిలోనికి వస్తున్నటువంటి ఏదైతే నీటి ఆధారాలు ఉన్నాయో వాటిని కూడా పథకం ప్రకారం మూసివేసి కోనేరులోకి నీరు రాకుండా అడ్డుకున్నారని చెప్పి స్థానికులు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు చెరువును కూడా ఆక్రమించుకుంటున్నారు, పుష్కరిణి మొత్తాన్ని కూడా ఆక్రమించుకుంటున్నారని చెప్పి కూడా స్థానికులు చెప్తున్నారు. ఏదైతే తాజాగా ఈ విగ్రహాల దొంగతనం ఏదైతే ఉందో అది ఈ విగ్రహాలు అడుగున గుప్త నిధులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ఈ విగ్రహాలు తొలగించడంతో పాటు అక్కడ నిధుల కోసం కూడా తవ్వకాలు చేసినట్టుగా కూడా స్థానికులు అయితే గుర్తించడం జరిగింది. దీని మీద ఇప్పటికే స్థానిక పోలీసులకి అదేవిధంగా రెవెన్యూ అధికారులకు కూడా గీతా సేవా సమితి అదేవిధంగా హిందూ సేవా కమిటీకి చెందినటువంటి సభ్యులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీని మీద తక్షణమే విచారణ చేపట్టి దొంగలను పట్టుకోవాలని, అదేవిధంగా పుష్కరిణిలో ఏదైతే దాదాపు 1.5 ఎకరాలకు సంబంధించి ఉన్నటువంటి చెరువు ఏదైతే ఉందో చెరువు అంతా కూడా ఆక్రమణకు గురవుతుంది. ఆక్రమణదారుల నుంచి చెరువును పరిరక్షించాలని చెప్పి కూడా స్థానికులు అదేవిధంగా గీతా ఉత్సవ కమిటీ, హిందూ సేవా కమిటీకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బొబ్బిలి పట్టణానికి సంబంధించి బొబ్బిలిగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వేణుగోపాల స్వామి ఆరాధ్య దైవంగా ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వేణుగోపాల స్వామికి సంబంధించినటువంటి తెప్పోత్సవం నిర్వహించే చెరువు ఆక్రమణకు గురవడం, అదేవిధంగా చెరువులో ఉన్నటువంటి ఈ పుష్కరంలో ఉన్నటువంటి దేవతా విగ్రహాలు కూడా మాయమవడం అయితే ఆ స్థానికులను అయితే ఆందోళనకు గురి చేస్తుంది. దీని మీద ఇప్పటికే చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో పోలీస్ అధికారులు కూడా కల్పించుకోవాలని, రెవెన్యూ అధికారులు కూడా కల్పించుకోవాలని చెప్పి గీతా ఉత్సవ కమిటీ సభ్యులైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Varalakshmi.
Right Raju, thank you.